Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మీకు అన్ని జిల్లాలకు సంబంధించి ఓకే ఎంపీపీ, జెడ్పీ, మున్సిపల్ అలాగే ట్రైబల్ సంబంధించినటువంటి ఇక్కడ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి చూడండి పోస్టులు అండి. మీకు శ్రీకాకుళం జిల్లాలో నూట పదమూడు నూట పదమూడు మనకి ఎంపీపీ, జెడ్పీ, మున్సిపల్ పోస్టులు ఉంటే ముప్పై మూడు పోస్టులు ట్రైబల్ పోస్టులు ఉన్నాయి. ఓకే, ఇలా విజయనగరము, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇవన్నీ ఎస్జిటీలు, ఇవన్నీ ఎస్జిటి పోస్టులు. మీరు దయచేసి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు అడిగారు సార్ ఇక్కడ ఇండివిజువల్గా ఒక్కొక్క జిల్లాకు సంబంధించి నేను మీకు ఈ కటాఫ్లు కూడా వేటిని ఆధారంగా అంటే ఆ జిల్లాలో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంత క్లియర్గా మనం చెప్తున్నాం. సో కొంతమంది అడిగినటువంటి వాళ్ళకి అలాగే ఫర్దర్గా సార్ మరి నిన్న మొన్నటి వరకు కూడా మీరు ఈ రోజు వరకు కూడా డాట్లు వచ్చిన వాళ్ళ గురించి, అలాగే కొన్ని క్వశ్చన్స్ జంబుల్ అయిపోయినటువంటి వాళ్ళ గురించి ఇవన్నీ ఉన్నాయి కదా అంటే, సో అధికార యంత్రాంగం దగ్గరికి వెళ్ళారు, మరి కొంతమంది కోర్టు దగ్గర కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి అది అవన్నీ అంతా కూడా మనం చెప్పాం. ఓకేనండి, అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వీళ్ళ గురించి ప్రతి జిల్లా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను, ప్రతి జిల్లా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను. చేసి నేను మీకు పూర్తిగా చెప్తా. అలాగని చేసింది వీటి మీదే ఆధారం అని నేను చెప్పట్లా, మీకు అర్థమవుతుంది కదా అని నేను మీకు అన్ని విషయాల్ని విపులంగా చెప్తున్నా. దేన్ని గ్రౌండ్ వర్క్ తీసుకున్నాము అంటే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు, మొత్తం ఆ జిల్లాలో పరీక్ష రాసిన అభ్యర్థులు, రెండు అక్కడున్నటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, మూడు రోస్టరు రిజర్వేషన్ ఆధారంగా ఇక్కడ మీకు ఇన్ని మార్కులు రావచ్చు. ఏది నార్మలైజేషన్స్తో కలుపుకుని ప్రైమరీ కీలో కొంతమంది పెట్టారు. సో ప్రైమరీ కీ ఆధారంగా చేసుకుని ఫైనల్ కీ కూడా రావాలి మనకి, అవునా? సో ఫైనల్ కీ వచ్చేటప్పటికి ఇంకా మేబీ ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే మీకు ఫైనల్ కీ అనేది రాబోతుందండి. ఓకేనా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఫైనల్ కీ నుంచి మరొక వారం రోజుల్లో మరొక వారం రోజుల్లో మీకు ఖచ్చితంగా అయితే కనుక రిజల్ట్ నార్మలైజేషన్ ఇస్తానని చాలా స్పష్టంగా ప్రభుత్వం అయితే కనుక సో వారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం. ఇంకొక విషయం ఏంటంటే మేము గమనించిన దాంట్లో కొంతమంది తెలుగు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారండి.
తెలుగు ప్రభుత్వ ఉపాధ్యాయులు వీళ్ళ పుస్తకాలు కూడా వాళ్ళు అమ్ముకున్నటువంటి పరిస్థితి. మరి వీళ్ళు ప్రజాధనాన్ని ఎంతగా, ఇప్పుడు కాదు నేను మీకు చెబుతున్నాను కదా, కొన్ని రోజులు అయిన తర్వాత వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద, అంటే ఆల్రెడీ ప్రభుత్వం, నేనేమి గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు ఫస్ట్, అలా గవర్నమెంట్ ఎంప్లాయీలు అయ్యుండి అంటే ప్రభుత్వ టీచర్లు అయ్యుండి యూట్యూబ్లు నడుపుతూ పుస్తకాలు అమ్ముకుంటూ వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి చట్టానికి సంబంధించి ఉన్నాయి కదా, అవి వీళ్ళు చెబుతున్నారు ఏమని, అసలు ఎక్కడ అవకతవకలు జరగలేదు, ఏ విధమైనటువంటి లేవని యూట్యూబ్లో. ఇది చెప్పాల్సింది అధికారులు, నువ్వు కాదు, అదేనా? అధికారులు చెప్పాలి, అధికారులు చెప్పాలి. సో యూట్యూబ్లో నువ్వు చెబుతావు ఎందుకు కదా? ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. అంటే అందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్పాను. అలాంటి ఎవరి మీద మనకేమి ద్వేషం లేదు, ఉన్న అభ్యర్థులకి న్యాయం జరగాలని కోరుకున్నాను అది. ఓకే, సో ఇక్కడ మీకు నార్మలైజేషను ఏంటి సార్ అంటే, నార్మలైజేషన్ నిన్న డిఎస్సి కన్వీనర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటి ఈ నార్మలైజేషన్ అనేది మేము రెండు వేల ఇరవై రెండులోను రెండు వేల ఇరవై నాలుగులోను టెట్లో నార్మలైజేషన్ మేము విజయవంతంగా మేము చేశాం. సో అక్కడ నార్మలైజేషన్ చేశాం కాబట్టి ఇప్పుడు మేము నార్మలైజేషన్ చేస్తాం. అది కూడా ఇక్కడ నంబర్ ఆఫ్ సెషన్స్, ఒకే పరీక్షకు టూ సెషన్స్ జరిగితే ఖచ్చితంగా నార్మలైజేషన్ చేస్తాము అన్నారు. అది నార్మలైజేషన్ ప్రామాణికం అంతా కూడా అధికార యంత్రాంగం. ఈ నార్మలైజేషన్లో పది మార్కులు కలిస్తే, ఆరు మార్కులు కలిస్తే, రెండు మార్కులు కలిస్తే అన్నది అది ఎవరో తెలీదు, చెప్పరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇకపోతే కొంతమంది గూగుల్ ఫామ్స్ అని, ఆ ఫామ్స్ అని, ఈ ఫామ్స్ అని పెడుతున్నారు. అందులో ఎంత ఎంత అంటే ఎవరో కూడా అందులో వచ్చినటువంటి, ఇప్పుడు నా నేనున్నానండి, నాకు ఒక డెబ్బై మార్కులు వచ్చినాయి అనుకో, నేను డెబ్బై నాలుగు పెడతా ఎదుటి భయపెట్టడానికి, అవునా కాదు? మరి కొంతమంది ఒరిజినల్గా అసలు మార్కులు పెట్టరు. కొంతమంది ఏంటంటే ఆడు మార్కులు పెడితే కనుక చాలామంది కూడా ఏమవుతుందంటే ఇది భయాందోళన ఉంటాయి. అందుకనే వీళ్ళు కొంతమంది పెట్టడానికి కూడా ఇష్టం లేదు. అలానే అందరూ ఒరిజినల్గా చెప్తారా ఒరిజినల్గా చెప్పాలన్నది తెలియదు. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక చాలా కీలకమైనటువంటి పాయింట్ కూడా చెప్తున్నా మీకు, చాలా కీలకం కూడా చెప్తున్నా. ఇది ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా ఉందండి. శ్రీకాకుళం జిల్లా కొంతమందికి కొన్ని రకాల డౌట్లు కూడా రావచ్చు, సహజమే, రావు అని నేను అనడం లేదు, అదేనా? సో మీరు అర్థం చేసుకుంటే చాలామందికి అన్ని విషయాలు అర్థమవుతాయి.
ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో నూట పదమూడు ప్లస్ ముప్పై మూడు నూట నలభై ఆరు పోస్టులు ఉన్నాయి కదా కాబట్టి ఇక్కడ. సో మీరు చూడండి, నూట నలభై ఆరు పోస్టులు ఉన్నాయి ఎస్జిటిలో. అందులో నాన్ లోకల్ కేటగిరీ పోస్టులు తీసేయాలి twenty percentage. So O C men అండి, మీరు ఎవరైనా నార్మలైజేషన్స్తో కలుపుకొని నార్మలైజేషన్స్తో కలుపుకుని డెబ్బై ఎనిమిది మార్కులు, సో డెబ్బై ఎనిమిది మార్కులు ప్లస్ ఉండాలి. ఓసీ మెన్కి డెబ్బై ఎనిమిది మార్కులు ప్లస్ ఉంటే ఇతను సేఫ్ జోన్లో ఉన్నట్లే. అదేనా నార్మలైజేషన్ కూడా కలుపుకుని సెవెంటీ ఎయిట్ ప్లస్ ఉంటే తనకి ఖచ్చితంగా అయితే కనుక పోస్ట్ మీద నమ్మకం పెట్టుకోవచ్చు. ఓసీ ఉమెన్కి డెబ్బై రెండు మార్కులు నార్మలైజేషన్స్తో. నేను మీకు ఇవన్నీ డేటా కూడా చెప్తాను. ఇప్పుడు మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు ఇబ్బంది ఏమీ లేదు కదా, ఉన్నది చెప్తున్నా. సో ఓపెన్ ఓపెన్ అండి, ఇది నాన్ లోకల్ కేటగిరీ. ఇది డెబ్బై ఐదు మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఇక్కడ వీటిని బేస్ చేసుకుని ఓపెన్లో వాళ్ళకు కూడా రాసిన ఓపెన్లో డెబ్బై ఐదు మార్కులు కనుక ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా పోస్ట్ అనేది వస్తుంది. ఇక బీసీఏ జనాభాను చూసుకోవాలి, రాసినటువంటి అభ్యర్థుల జనాభా జనాభా చూడాలి. రోస్టర్ చెప్పాను, జనాభాను చూసుకోవాలి. బీసీఏ శ్రీకాకుళం జిల్లాలో బీసీఏ ఎక్కువ ఉంటారండి, కాంపిటీషన్ బీసీఏకి ఉంటారు. సో డెబ్బై నాలుగు ప్లస్ ఉండాలి, అదేనా బీసీఏ సెవెంటీ ఫోర్ ప్లస్ ఉండాల్సిందే. తక్కువ ఉంటే ఏమి కొంచెం కష్టం, ఫస్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక బీసీ బీసీబీ అండి, బీసీబీకి వచ్చేప్పటికి డెబ్బై రెండు డెబ్బై మూడు ఆ రేంజ్లో ఉండాలి బీసీబీకి. ఓకే, బీసీసీకి ఎందుకంటే ఇక్కడ బీసీసీ చాలా తక్కువ ఉంటారు, బీసీసీ చాలా తక్కువ ఉంటారు, పోస్టులు కూడా తక్కువే, అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఆ రేంజ్లో. ఓకే, ఇవన్నీ మీకు నార్మలైజేషన్ అయిపోయిన తర్వాత ప్రాథమిక కీ ద్వారా కాదు, ఫైనల్ కీ కాదు, నార్మలైజేషన్ రిజల్ట్ నార్మలైజేషన్ అయిన తర్వాత అది ఆ మార్కులు ఉంటే అది. ఇక బీసీడి అండి, బీసీడి ఇక్కడ బీసీఏ తర్వాత బీసీడి ఆ మెజారిటీ శ్రీకాకుళం జిల్లాలో ఉంటారు బీసీడి, ఇది సెవెంటీ ఫోర్ మార్క్స్ ఉండాలి. ఇక బీసీఈకి చాలా తక్కువ ఉండరు, చాలా తక్కువ, ఎక్కడ చెదురుమదు. బీసీసీకి బీసీఈకి ఇంచుమించుగా అరవై ఎనిమిది అరవై తొమ్మిది మార్కులు వీళ్ళు. ఇక ఎస్సీలో ఏ ఉన్నారా, ఏకి వచ్చేటప్పటికి మీకు ఎస్సీ ఏనండి, కేటగిరీ ఏకి వచ్చేటప్పటికి అరవై ఐదు మార్కులు ఉన్నా వీళ్ళకి జాబ్ వస్తుంది. ఎస్సీ బి బిలో ఎవరైతే ఉన్నారో డెబ్బై డెబ్బై మార్కులు ఉండాల్సిందే. సార్ డెబ్బై ఉండాలంటే డెబ్బై లేకపోతే కొంచెం కష్టం కష్టం అండి. ఎస్సీసీకి వచ్చేప్పటికి ఇక్కడ డెబ్బై రెండు మార్కులు గుర్తుపెట్టుకో, ఈక్వల్ టు మీకు బీసీ ఓసీతో పాటు పోటీ ఉంటారు. అదేనా ఎస్టీకి ఎస్టీ ఎస్టీకి వచ్చేప్పటికి అరవై ఆరు మార్కులు అండి. ఇది అరవై ఆరు మార్కులు, సిక్స్టీ సిక్స్ ప్లస్ ఉండాలి. పిహెచ్ క్యాండిడేట్లకి అరవై నుంచి అరవై రెండు మార్కులు. ఇక ఎస్సీలో ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అరవై ఐదు మార్కులు అండి. యాజ్ it ఈజ్గా మొత్తం ఓవరాల్గా ఉమెన్ ఉంటే దాదాపుగా అరవై ఎనిమిది డెబ్బై మార్కులు ఉంటే ఉమెన్ కేటగిరీలో వీళ్ళకి ఇంచుమించుగా ఉమెన్ కేటగిరీలో వాళ్ళకి ఉద్యోగాలకైతే కనుక అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీటిని గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తా చాలా సింపుల్గా. సాధారణంగా మనకి ఎస్జిటి ఎగ్జామ్స్ పదమూడవ తారీఖున జరిగింది. ఇప్పుడు పదమూడవ తారీఖున ఏమండి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, పదమూడవ తేదీ పదమూడవ తేదీ నెక్స్ట్ పదిహేడవ పదిహేడవ తేదీ, నెక్స్ట్ పద్దెనిమిదవ తేదీ, అలాగే పంతొమ్మిదవ తేదీ, జూలై జూలై ఫస్ట్న, నెక్స్ట్ జూలై సెకండ్న, ఇది కదా జరిగినటువంటి సెషన్స్. ఈ తేదీలో పేపర్ ఎలా ఉంది? ఈ తేదీలో శ్రీకాకుళం జిల్లాలో ఎంతమంది రాశారు చూడండి. రాసినటువంటి వాళ్ళ మార్కులు చూస్తే తక్కువగా ఉంటాయి కదా. పదిహేడవ తేదీని రాసినటువంటి వాళ్ళు మార్కులు ఎక్కువగా ఉంటాయి, మంచి మార్కులు వస్తాయి. ఇంచుమించుగా ఈ తేదీని రాసినటువంటి వాళ్ళకి సో ఇంచుమించుగా ఈ తేదీని రాసిన పదిహేడవ తేదీని రాసిన వాళ్ళు ఆ జిల్లాలో అట్లీస్ట్ ఎనిమిది వందల మంది ఉంటారా? పోనీ ఎనిమిది వందలు వద్దండి మినిమం, నేను మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఆరు వందల మంది రాశారనుకో పేపర్ ఈజీగా ఉంది కదా, పదిహేడో తారీఖు పేపర్ ఈజీగా ఉంది. ఆరు వందల మంది రాస్తే కనీసం యాభై నుంచి అరవై మందికి యాభై నుంచి అరవై మందికి మినిమం మార్కులు రావా, మంచి స్కోర్ రావా? ఒక అరవై ఐదు అంటే ఎనభైకి అరవై రావా? అలాంటి వాళ్ళకి టెట్ ఎన్ని ఉంటాయి? ఒక పదిహేను పద్నాలుగు ఉంటాయి. అంటే అలాగేముంది డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అయిపోతాయి. నార్మలైజేషన్లో ఒక నాలుగు ఐదు మార్కులు కలిపి అనుకో ఎనభై దాటేస్తాను కదా. ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు కూడా మోడరేట్గా ఉంది, అంటే ఒక రోజు అటు ఒక రోజు ఇటు, అంటే మార్నింగ్ సెక్షన్ ఆఫ్టర్నూన్ సెక్షన్. కాబట్టి ఇక్కడ కూడా మినిమం ఐదు వందల మంది రాశారనుకోండి, ఐదు వందల మంది రాశారు ఫర్ ఎగ్జాంపుల్, ఐదు వందల మంది రాస్తే ఐదు వందల మందిలో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక యాభై మందికి ఒక యాభై మందికి మంచి స్కోర్లు రావా? మంచి స్కోర్ నేను చాలా తక్కువ వేసాను, చాలా తక్కువ వేసాను, ఐదు వందల మంది కదా. ఇది చూడండి. ఇక పంతొమ్మిదో తేదీన పేపర్ చాలా ఈజీగా వచ్చిందండి, పేపర్ చాలా ఈజీగా వచ్చింది. సో ఇంచుమించుగా ఇక్కడ కూడా ఫర్ ఎగ్జాంపుల్ సో నాలుగు వందల మంది రాశారనుకోండి, నాలుగు వందల మందిలో ఇందులో వంద మందికి పైగా మంచి స్కోర్లు వస్తాయి వంద మందికి. ఇప్పుడు ఈ వంద మందికి యాభై మందికి యాభై మందికి కదా. ఇక్కడ జూలై ఫస్ట్న సెకండ్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు.
జూలై ఫస్ట్ సెకండ్ రాసినటువంటి వీళ్ళల్లో మీరు చూడండి కావాలంటే ఫస్ట్ రాసినటువంటి వాళ్ళు మోడరేట్ మ్యాక్సిమం మంచి స్కోర్ రాయగలిగారు. అంటే పదమూడవ తేదీతో పోల్చుకుంటే వీళ్ళు కొంచెం రాయగలిగారు కదా, రాయగలిగారు కాబట్టి ఇక్కడ ఎవరైతే బాగా రాశారో అందరికీ నార్మలైజేషన్ వర్తిస్తుంది. ఒకరికి వర్తించి ఒకరికి వర్తించదు అనేది ఉండదు, అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఇక్కడ అందరికీ వర్తించినప్పుడు ఏళ్ళు ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి ఎవరికి తెలియదు. దీన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. అంటే నేను ఎంత క్లియర్గాను మీకు ఇవన్నీ చెప్పింది మీ అందరికీ అర్థమైతే పర్వాలేదు, లేకపోతే అప్పుడు మిమ్మల్ని బాగు చేయలేడు. ఉన్న వాస్తవాలు చెప్తున్నా. అలాగే మిగిలినటువంటి జిల్లాలన్నీ కూడా అక్కడ ఆ గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని నేను మీకు అన్ని విషయాలు చెప్తాను, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ మనం చెప్పేది అవునా కాదా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అంత ప్రతి ఒక్కరు మీ జిల్లాలో ఓకే మన జిల్లాలో ఈ రోజున ఇంతమంది రాశారు కాబట్టి పేపర్ ఈజీగా ఉంది, ఇంతమందికి ఇన్ని అవకాశాలు వస్తున్నాయి, అది లేదు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అదేంటండి అది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఇది నా వాట్సాప్ నంబర్ అండి, ఇది వాట్సాప్ నంబర్. సో ఈ వాట్సాప్ నంబర్కి ఆల్రెడీ నేనైతే కనుక రేపు టెట్ ఎలాగో నోటిఫికేషన్ ఉంటుంది, టెట్ డిఎస్సి ఉంటుంది కాబట్టి జాబ్ వచ్చే వరకు నువ్వు ఏ ఉద్యోగానికైనా ఏ ఉద్యోగానికైనా నువ్వు జాబ్ వచ్చే వరకు కూడా నేను మీకు చక్కగా అద్భుతంగా అయితే కనుక ప్రాక్టీస్ అండ్ వాట్సాప్లో వాళ్ళకిలాగా నీకు కోచింగ్కి వెళ్ళినప్పుడు ఎంత ఖర్చు అయిందో ఆలోచించుకో, ఎంత ఖర్చు అయింది తీరా చూస్తే నాకు కోచింగ్కి వెళ్ళిన తర్వాత నాకు ప్రాక్టీస్ లేదు, చదివే ఉంది వాళ్ళు చెప్పారు, తీరా చూస్తే లేదు అని నువ్వు చాలా బాధలు ఉంది. కాబట్టి నేను అభ్యర్థులకి ఉపయోగపడేటట్లుగా వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేసి జాబ్ వచ్చే వరకునండి వాళ్ళకి ఉద్యోగం కోసం అయితే అద్భుతంగా ప్రిపేర్ చేస్తాను. తెలుగు, ఇంగ్లీష్ మీడియం, హిందీ నీకు ఏది కావాలంటే అదేనా. నేనేం వాళ్ళకిలాగా ఐదు వేలు కట్ట, నాలుగు వేలు కట్ట, మూడు వేలు కట్టను అని అంటారు. సో అది నీకు ఇష్టం. సో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక సార్ నేను జాయిన్ అవుతాను మీ ఆధ్వర్యంలో అనుకుంటే వెంటనే మీరు ఆ కింద మీకు చక్కగా నా మొబైల్ నెంబర్ వస్తుందండి. ఓకే.